పార్కింగ్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది మాకు. అతను ఉన్నదానికంటే డబ్బులు ఎక్కువ వస్తుంది కంప్లైంట్ వచ్చిందండి. ఆ కంప్లైంట్ దాని మీద మేము ఎంక్వైరీ చేసి మా TA2 గారు ప్లస్ మా స్టేషన్ మేనేజర్ గారు ఎంక్వైరీ చేసి అది ఎక్కువ వసూలు చేసిన తెలిసిన తర్వాత మేము మొదటి తప్పుగా భావించి 2,500 రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. దాదాపు నేను వచ్చి 9 నెలలు అవుతుంది కానీ ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్ రాలేదు. ఇది ఫస్ట్ టైం కంప్లైంట్ వచ్చింది. ఈ కంప్లైంట్ మీద మేము ఆల్రెడీ మనకు నోటీస్ ఇచ్చి ప్లస్ 2,500 రూపాయలు పెనాల్టీ వేసాము. ఇది మొదటి తప్పు కాబట్టి పెనాల్టీ వేసాము. ఈ తప్పు రిపీట్ అయితే మేము టెండర్ ప్రొసీజర్ ప్రకారం అతని మీద చర్య తీసుకుంటాం. ఇంకా డిమో పెట్టాలి అని ఆల్రెడీ ఉందన్నాడు, గాలికి పోయింది. ఇప్పుడు ఒక 2-3 రోజులు మళ్ళీ పెట్టమని చెప్పాము. ఆ పెట్టకుండా కూడా దాని తదుపరి చర్యలు తీసుకుంటాం.
అదే బండ్ల పైన కూడా సరైనటువంటి షెడ్ లేదు, దాని చుట్టుపక్కల కుల్లా ఉంది, దాని మీద చల్వ పందిరి వేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.
అది టెండర్లు ఎలా ఉందో చూసి దాని తగ్గ చర్య తీసుకుంటాం. అతను
నియమ నిబంధనలు పూర్తిగా చూసి అదేవిధంగా 100% నియమ నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకోవాలి.
మన టెండర్లో నియమ నిబంధనలు దాని ప్రకారం 100% చర్యలు నియమ నిబంధనలు పాటించేలా సైకిల్ స్టాండ్ కాంట్రాక్టర్పై చర్య తీసుకుంటాం.
సీసీలో ఉందా అది?
సీసీ కెమెరా పర్యవేక్షణ ఉంటుంది.
ఉంటుందా? ఇప్పుడు అక్కడ చాలా హెల్మెట్లు చూసాం, అది వాటికి ట్యాగులు లేవు, అది ఎవరియో తెలియదు. ఒక 6-7 పక్కకు పెట్టున్నాయి, ఒక 6 బైకులకు ఉన్నాయి. మరి ఈ వెనుక ఉన్నవి 6 ఎవరికి సంబంధించినవి? వాటికి ఏమైనా ట్యాగులు వేశారా? ఈ బైక్ నెంబర్ వాళ్ళది, ఈ హెల్మెట్ అలాంటి.
అది హెల్మెట్ అనేది అతని బాధ్యత కాదు. హెల్మెట్ అనేది బండి ఓనర్ బాధ్యత. హెల్మెట్ అక్కడ పెట్టకూడదు. అది ఎన్ని పెట్టుకుంటే అది ఓనర్ రిస్క్. హెల్మెట్ పెట్టాలని రూల్ లేదండి.
యాక్చువల్గా
హెల్మెట్ పెట్టుకోకూడదు. అది పెట్టుకుంటే వాళ్ళు ఓనర్ రిస్క్, వాళ్ళ కాంట్రాక్టర్ రిస్క్. దానికి అలా టెండర్లో ఉంటుందండి.
పెట్టొద్దని ఎప్పుడైనా చెప్పారా వాళ్ళు?
పెట్టాలని ఏం లేదు, పెట్టకూడదని ఏం లేదు, వాళ్ళ ఇష్టం అది.
మీరు ఎప్పుడైనా రసీదు క్షుణ్ణంగా పరిశీలించారా?
పరిశీలించండి. ఇదివరకు ఎటువంటి కంప్లైంట్ లేదు.
దాని మీద అమౌంట్ తీసుకున్న అతని సిగ్నేచర్ అనేది లేదు. ఎవరు తీసుకుంటున్నారు, ఎంత తీసుకుంటున్నారు అనే దాని మీద ఎలాంటి అవగాహన లేదు ఎవరికి కూడా.
ఓకే, రసీదు అన్ని పరిశీలించి ఆ టెండర్ నోటీస్ ఎలా ఉండాలో ఆ నియమ నిబంధనల ప్రకారము పాటించేటట్టుగా చర్యలు తీసుకుంటాం.
కాంట్రాక్ట్ ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఎన్ని ఇయర్స్ ఉంది అగ్రిమెంట్?
అయితే టెండర్ ప్రకారం ఉంటుంది సార్ అది.
అంటే 2 ఇయర్స్, 1 ఇయర్ ఇట్లా ఉంటుంది కదా,
అంటే కాంట్రాక్ట్ టెండర్ అనేది 5 ఇయర్స్ ఉంటుంది.
5 ఇయర్స్.
5 ఇయర్స్ మొదటి తప్పుగా భావించి పెనాల్టీ వేసాము. టెండర్ నియమ నిబంధనల ప్రకారము రెండో తప్పుకి ఎలా చర్యలు తీసుకోవాలో అలా చర్యలు తీసుకుంటాము. మూడో తప్పు ప్రకారం ఎలా చర్యలు తీసుకోవాలో ఆ రీజనల్ ఆఫీస్కి పంపించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఫైన్తో పాటు ఏమైనా మెమోలు గిట్ట జారీ చేశారా మీరు?
మొదటి తప్పుగా ఫైన్ మాత్రమే వేస్తాం, మెమోలు.
అంటే ఇప్పుడు సార్ మీరు ఇంకొకటి.
అది టైమింగ్స్ 1 to 4 hours ఎంత ఉండాలి, 4 hours to 24 hours ఎంత ఉండాలి, అది టెండర్ నిబంధనల ప్రకారము 2-3 రోజుల్లో దానికి డిస్ప్లే చేపిస్తాం.